శ్రీ రమణ భాషణములు రెండు వందల అరవై రెండు. పృచ్ఛకుడు మహర్షిని అడుగుతున్నారు. దారిలో సంవర్తకుణ్ణి కలుసుకున్నప్పుడు తనకెంతో సుఖశాంతి లభించిందని పరశురాముడు వచించాడు. దాన్ని బట్టి సంవర్ సంవర్తుడు పరమయోగి అని అతడు నిశ్చయించాడు. అట్టి శాంతి మహాత్ముల సాన్నిధ్యానికి ఏకైక లక్షణము కదా, ఇంకేమైనా కలదా? మహర్షి తత్వరాయని తత్వరాయ రాయరని ఒక మధ్వయోగి. ఆయన వారి గురువగు స్వరూపానందులపై ఒక భరణి రచించారు. పండితుల రచనను అధిక్షేపించారు. భరణి రచన యుద్ధంలో పరాక్రమించి వేయి ఏనుగుల హతమార్చిన వీరుని విషయంగా ఉచితం. స్వరూపానందులు వట్టి అలుసులు, మనుజులు నడయాడని ఏ తావుల్లోనో కూర్చుని కాలం గడుపుతారు. వానిపై ఈ స్థుతి ఏమి? తత్వరాయరు వారు వారొక మారు తమ గురువుల యొద్దకు వచ్చి వారొక్క వేటునే వేయి ఏనుగులను చంపగలరో లేరో పరిశీలించమన్నాడు. వారు అట్లానే చేశారు. వారు స్వరూపానందుల ఎదుటికి రాగానే ఒక్కడు కిమ్మనలేదు కమ్మనలేదు. మోగలై పరమశాంతిలో మునిగి నిశ్చ నిశ్చలులై కొన్ని దినాలే గడిపారు. వారికి మళ్ళీ చైతన్యం వచ్చాక గురు శిష్యులకిరువురికి నమస్కరించి తమ తృప్తిని ప్రకటించారు. స్వరూపానందులు యుద్ధవీరులకందరికన్నా మిన్న. వేయి ఏనుగుల చంపుట కన్నా ఎన్నో మడుగుల కష్టమైన అహంకార దమనం నెరవేర్చగలిగినారని కొనియాడారు. ఈ కథ తాత్పర్యం సుస్పష్టమే అన్నారు మహర్షి. మహాత్ముల సాన్నిధ్యానికి ఏకైక లక్షణము పరమశాంతి.